నమస్కారం, JP News కు స్వాగతం.
శ్రీకాళహస్తి పట్టణంలోని సరస్వతి ఆడిటోరియం నందు బీజేపీ నాయకులు కోల ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో NDA కూటమిలోని తిరుపతి పార్లమెంటు అభ్యర్థి మరియు అసెంబ్లీ అభ్యర్థుల పరిచయ వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కోల ఆనంద్ కుమార్ మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గ బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గెలుపు కోసం ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త తమ శక్తి వంచన లేకుండా కృషి చేయాలని వారు కోరారు. ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాట్లాడుతూ పార్టీలు వేరైనా మనమంతా ఒక్కటేనని, వైసీపీ వారు మన మధ్య గొడవలు వచ్చేలా పుకార్లు పుట్టిస్తారు, వదంతులు నమ్మకండని, అందరూ కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని గెలిపించి దేశంలో బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చే వరకు శ్రమించాలి వారు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. పార్లమెంట్ అభ్యర్థి వరప్రసాద్ మాట్లాడుతూ వైసీపీ అరాచక పాలన నచ్చకనే బీజేపీ పార్టీలోకి తాను రావటం జరిగిందని, రాబోయే ఎన్నికల్లో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని ఎమ్మెల్యేగాను తామును ఎంపీగాను గెలిపించాలని, లేకుంటే వ్యక్తులకు కానీ మర్యాద కూడా ఇవ్వటం చేత కానీ వైసీపీ గూండాల పాలనలో చస్తూ బ్రతకాల్సి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ మాజీ సభ్యులు జీవి అమర్నాథ్ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
దానికి ముందు నుంచి కూడా 2014లో ఎప్పుడైతే కోలానంద్ గారు భారతీయ జనతా పార్టీలో చేరారో, దాదాపుగా ఈ 10 సంవత్సరాల నుంచి మీ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ యొక్క అభివృద్ధి కోసం వారు పడినటువంటి కష్టాన్ని, వారు పెట్టినటువంటి ఖర్చుని మనందరం కూడా దగ్గర నుంచి చూసాం. 2019 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి ఎదురుగాలి వీస్తున్నప్పుడు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఎవరు కూడా గెలవలేరు అనేటువంటి వాతావరణం ఉన్నప్పుడు విధానం, ఈ పార్టీ ఇచ్చినటువంటి కమిట్మెంట్, ఈ పార్టీలో నేర్చుకున్నటువంటి సిద్ధాంతం, దాని బలం ఆధారంగా చిట్ట చివరి దాకా మేము ఈరోజు సీటు కోసం కొట్లాడేది కొట్లాడేదే.
కార్యకర్తలకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకోసమంటే మీకు తెలుసు, ఇప్పుడు జరుగుతున్నటువంటి అరాచక పరిపాలన అంటే రాష్ట్రం కావచ్చు, నియోజకవర్గంలో కావచ్చు, ఇవన్నీ కూడా మనం ప్రారంభాలంటే రాష్ట్రము నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే మన ఉమ్మడి అభ్యర్థులు గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవి ఈ రోజు నుంచి 35 రోజులు ఉంది. ఈ 35 రోజుల్లో ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుడిగా పనిచేసి మనము మన అభ్యర్థులు గెలిపించుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకోసమంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, ఇక్కడ నియోజకవర్గం సర్వనాశనం అయిపోయింది. మనం కానీ సైలెంట్ బదులు ఉండిపోతే మళ్ళీ అరాచక ప్రభుత్వం వస్తే మనకి ఎన్ని కిడ్నీలు ఉన్నాయి? 2 కిడ్నీలు ఉన్నాయి. మనకి తెలియకుండా ఇంకో కిడ్నీలు లాక్కునేస్తారు.
ఏ కార్యకర్త కూడా నేను చెప్తున్నా, నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరైనా కూడా సరే ఈ పుట్ట బెదిరింపులకి మీరు లెక్క కూడా చేయకండి, మీరు భయపడకండి. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా సమస్య ఉన్నా నాకు తెలియజేయండి. వాళ్ళు ఎంత పెద్ద దాదాపు మీరు దయచేసి ఎక్కడ కూడా మంది అతిపెద్ద పార్టీ ప్రపంచంలో భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీ. ఈరోజు భారతదేశంలో రెండోసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రధానమంత్రి, ఇప్పుడు మూడోసారి కూడా అత్యధిక స్థానాలు మెజారిటీతో నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో మళ్ళీ ప్రధానమంత్రి కాబోతున్నారు. మరి ఈరోజు 20 రాష్ట్రాల అధికారంలో ఉన్నాం. మనల్ని బెదిరించడానికి వీళ్ళు ఎవరు? వీళ్ళు ఎక్కడికి సాగరు మనకి. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకుంది, మనం కూడా తెలుసుకొని మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తున్నా, అన్న మాకు చెప్పకుండా వచ్చేసారు, మాకు తెలవకుండా వచ్చేసారు, మమ్మల్ని పిలవలేదు, ఇవన్నీ వద్దు. ఎందుకంటే ఇంకా 35 రోజులు మాత్రమే సమయం ఉంది మనకి. మనం అందరం కూడా వాళ్ళు కూడా వారు సుధీర్ రెడ్డి గారి యొక్క నాయకులు అందరూ కూడా ఈ వేదిక మీద ఉన్నారు, వేదిక కింద ఉన్నారు. వాళ్ళు కూడా అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను, దయచేసి మీరు కూడా మన మిత్రపక్షంలో ఉన్నాం, మిత్రధర్మం పాటించాలా. మిత్రధర్మం ఖచ్చితంగా పాటిస్తేనే కలిసిమెలిసి ముందుకు పోదాం. ఎందుకంటే ఈరోజు ఎన్నికలకే కాదు మిత్రధర్మం పాటించాల్సింది, రేపు ఎన్నికలైన తర్వాత కూడా అధికారంలోకి వచ్చేటట్టు NDA ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలో రాబోతుంది, రాబోతుంది, రాబోతుంది. ఇక్కడ కూడా కాళహస్తి నుంచి మనం గెలుస్తున్నాం, గెలుస్తున్నాం, గెలుపోతున్నాం, ఇది ఎలాంటి సందేహం లేదు. కానీ మిత్రధర్మం గెలిచిన తర్వాత అన్ని రకాలుగా రేపు జరిగేటటువంటి స్థానిక సంస్థలు కావచ్చు, మరి ఇంకా కూడా నామినేటర్లు కావచ్చు, ఇంకా కూడా ఏమైతే ఉన్నాయో అన్నింటిలో కూడా కలిసిమెలిసి మనం ముందుకు పోతే రానున్న రోజులు కూడా ఇంకా బాగా ప్రయోజనం ఉంటుందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మనకి చాలా తక్కువ డబుల్ రోడ్లు మాత్రమే ఉండేది హైవేలో. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దేశ విదేశాలకు వెళ్ళి అక్కడ పరిస్థితులన్నీ చూసి వాజ్పేయి గారు ఆ రోజు ప్రధానమంత్రిగా ఉంటే వారితో మాట్లాడి ఇట్లా మనం కూడా ఈ దేశాన్ని డెవలప్ చేస్తామంటే అది ఎలా అంటే మనకి మన ఫండ్స్ కావాలి కదా, కష్టం కదా, మనకి అంత లేదు కదా అంటే దాంతో ఫండ్స్ మనకి అవసరం లేదు. దానికి ఒకటే మార్గము హైవేలు కాంట్రాక్ట్ ఇవ్వడము. 20 ఇయర్స్ ఆ రోజు కాంట్రాక్ట్ ఇచ్చారు. ఆ రోజు చేసిన హైవేలే మళ్ళా ఆ తర్వాత కాంగ్రెస్ పీరియడ్ ఎప్పుడు లేదు. మళ్ళా 2014లో కూడా అభివృద్ధి చెందిందంటే ఆ రోజు తెలుగుదేశం బీజేపీ కూటమితోనే అభివృద్ధి చెందింది. కాబట్టి అందరూ తెలుసుకోవాల్సింది ఏమంటే.
మరి వాళ్ళ భార్య ఇంతకు ముందర తొట్టంబేడుకుండే అక్కడి నుంచి ఈరోజు శ్రీకాళహస్తి తిరుగుతూ ఉంది. మరి మధుసూదన్ రెడ్డి ఏమో అక్కడ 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 తిరుగుతూ ఉన్నాడు. మరి అడుగుతున్నాను, మీరు పబ్లిక్ లో ఏ మొహం పెట్టుకొని పోతావు మొదలు నువ్వు అని అడుగుతున్నాను. ఎక్కడన్నా ఏమన్నా చిన్న పని అయిందా కాళహస్తిలో అడుగుతున్నాను. కనీసం పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చినావా? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల మంచి టిడ్కో ఇల్లు కట్టించినాం. కనీసం ఆ టిడ్కో ఇల్లు మీ వైసీపీ వాళ్ళు కూడా ఇల్లు ఇయ్యలేదు కదా ఆయన. ఈరోజు ఇంటింటికి ప్రచార కార్యక్రమం పెట్టుకొని ఇంటింటికి తిరిగినాం. దగ్గర దగ్గర శ్రీకాళహస్తి 96,000 ఇల్లు ఉన్నాయి. దాంట్లో 86,000 ఇల్లు పైచిలుకు, 89,000 ఇల్లు పైచిలుకు తిరిగినాం. ఈరోజు ఇంటింటికి పోతుంటే ఆ దయనీయమైన పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇల్లు ఎప్పుడెప్పుడు పడిపోతుందా తెలియదు. ఆ రోజు వేసిన కాలువలే, కాలువలు మొత్తం చెత్త దుమ్ము, పక్కన పందులు తిరిగే పరిస్థితి. ఆ రోజు వేసిన రోడ్లే, ఆ రోడ్ల మీద బొక్కలు. ఆ రోజు వేసిన లైట్లే, ఆ లైట్లు పనిచేయవు. మరి ఎంత దారుణంగా పరిస్థితి ఉందంటే ఎక్కడ పోతున్నాం అర్థం కావడం లేదు. మళ్ళా మన బతుకులు బాగుపడాలన్నా, మళ్ళా మన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మళ్ళా మన జీవితంలో పెను మార్పు రావాలన్నా అక్కడ మోడీ గారి ప్రభుత్వం రావాలి, ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తేనే ఆ మార్పు ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
అయినప్పుడు కూడా.